సో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వారికి కొంతమందికి కొన్ని సబ్జెక్టులో కొన్ని అంశాలు కొంచెం కష్టంగా ఉంటాయని భావిస్తారు. సో అలాంటి కష్టంగా ఉన్నటువంటి విషయాలను మీరు చార్టుల రూపంలో గనక స్కెచ్ పెన్నులతో రాసుకుని మీ ఇంటి దగ్గర ఎక్కడైతే మీరు ఎక్కువగా తిరుగుతూ ఉంటారో ఆ రూమ్లో ఒక గోడకు తగిలించండి. తగిలించి ప్రతిరోజు ఒకసారి అలా చూస్తూ ఉండండి. అంతేగాని దాని దగ్గర నుంచుని ఓకు దాన్ని మళ్ళీ అలా బట్టి వేయవద్దు. అదే పనిగా బట్టి వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ అటుగా వెళ్ళినప్పుడు ఒక్కసారి చూడండి. రోజుకి ఒక లైను లేదా రెండు లైన్లు లేదా మూడు లైన్లు అంతే చూసి వదిలేసేయండి. మీరు ఒక విషయాన్ని ఇక్కడ గమనించవచ్చు. ఆ చార్ట్లో ఉన్నటువంటి బిట్టు గనక ఎగ్జామ్లో మీకు వస్తే ఎగ్జామ్ హాల్లో ఆ బిట్టు మీకు గుర్తుకు రాదు, అంటే బ్రెయిన్లో ఉండదు. కానీ ఆ చార్ట్లో కళ్ళల్లో మీకు గిట్టు బిట్టు కనపడుద్ది. ఆ కళ్ళల్లో ఆ చార్ట్లో ఆ కళ్ళల్లో మీకు బిట్టు కనపడటం జరుగుతుంది. అందుకే మీకు మనకి మెథడాలజీలో చూడడం ద్వారా ఎంత పర్సెంట్, వినడం ద్వారా ఎంత పర్సెంట్ అని ఉంటుంది, మీరు చదివే ఉంటారు. ఓకేనా? అయితే మరి ఎన్ని చార్ట్లు రాయాలి? గోడ మొత్తం చార్ట్లు తగిలిచ్చేస్తారా? అవసరం లేదు. మీకు సపోజు హిస్టరీలో అందరికీ కన్ఫ్యూజ్గా ఉండే ఏవండి యుద్ధాలు, ఆ సంవత్సరాలు గుర్తుండవు సరిగ్గా. మ్యాథమెటిక్స్ వాళ్ళకైతే కొంచెం కష్టంగా భావిస్తారు వాళ్ళు. యుద్ధం కారణం, జరిగిన సంవత్సరం, ఎవరెవరికి మధ్య జరిగింది, ఎవరు గెలిచారు, ఎవరు సంధి చేసుకున్నారు, ఆ సంధి పేరేంటి, ఆ సంధి ఏ సంవత్సరంలో జరిగింది, అందులో ఫలితాలేంటి. సో ఈ విధంగా సోషల్కి సంబంధించి. అదేవిధంగా నదులు అనుకోండి, ఆ నదులు యొక్క ఉపనదులు, ఆ ఉపనదుల మీద ఉన్నటువంటి ప్రాజెక్టులు, ఆ ప్రాజెక్టు ఏ రాష్ట్రంలో ఉంది, ఆ ప్రాజెక్టు ఏ ఏ రాష్ట్రాల మధ్య వివాదాస్పదంగా మారిందా, సో ఇలాంటివి నదులకు సంబంధించి. అదే సోషల్ వాళ్ళు కొంచెం కష్టంగా భావించేటటువంటి అంశం ఏదయ్యా అంటే అంటే జీకేలో భాగంగా బయాలజీ, అంటే విటమిన్లు కావచ్చు లేదా వ్యాధులు కావచ్చు. వ్యాధులు కనుక మీరు చూస్తే ఆ బాక్టీరియా వల్ల వ్యాధులు, వైరస్ వల్ల వ్యాధులు, హెల్మిందిస్ వ్యాధులు, శిలీంద్ర వ్యాధులు దగ్గర దగ్గర యాభై అరవై పైనే ఉంటాయి వ్యాధులన్నీ కలుపుకుంటే. అంటే జంతువులకు వచ్చే వ్యాధులు, మొక్కలకు వచ్చే వ్యాధులు అన్నీ కూడా చాలా కన్ఫ్యూజ్గా ఉంటాయి. ఎందుకంటే సింపుల్గా మీరు చూసే ఉంటారు, ఈ క్రింది వాటిలో బ్యాక్టీరియా వలన సంభవించని వ్యాధి అంటాడు. సంభవించని వ్యాధి తెలియాలంటే అసలు సంభవించే వ్యాధులు మీకు తెలియాలిగా. సో ఇవన్నీ మీకు గుర్తు ఉండకపోవచ్చు. ఇలాంటి ఇలాంటి వాటిని అన్నింటిని కూడా చక్కగా చార్ట్ రూపంలో మీరు తయారు చేసుకుని తగిలించుకుంటే చాలా మంచి ఫలితాలను మీరు పొందవచ్చు. ఓకేనా? సో కాబట్టి at least three or four చార్ట్లు తయారు చేసుకోండి. ఏది హిస్టరీలో యుద్ధాలకు సంబంధించి, బయాలజీలో వ్యాధులకు సంబంధించి, జాగ్రఫీలోనేమో నదులకు సంబంధించి, మీకు పాలిటీలో కావాలంటే ఇంకా ఆర్టికల్కి సంబంధించి తయారు చేసుకోవచ్చు. Okay, right.